Taste Daily. Taste the Daily.
Hi amigos, నమస్తే. This is Mahi, welcome to IndiaGlitz. And తెలంగాణలో చూస్తున్నారు కదా, ఒక టెన్ డేస్ పాటు సింగిల్ స్క్రీన్ థియేటర్స్ అనేవి బంద్ అంటూ ఒక న్యూస్ అయితే వచ్చింది. సో ఇందులో ఎంతవరకు వాస్తవమో, అసలు రీజన్ ఏంటి, వీటి గురించి తెలుసుకుందాం. ఎందుకంటే మన మూవీ లేకుండా చాలా కష్టం అనమాట. కొంచెం ఎంటర్టైన్మెంట్ ఉండేది మూవీ మాత్రమే. సో ఇప్పుడు సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం మనకి చాలా ఫేమస్, సికింద్రాబాద్ కానివ్వండి, టూ ట్విన్ సిటీస్లో. ఈ సుదర్శన్ థర్టీ ఫైవ్ ఎంఎం మేనేజ్మెంట్ మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. మ్యామ్ గారు, హాయ్ సార్.
Hi.
So అసలు ఏంటి టెన్ డేస్ బంద్ ఎందుకని, దేనికి రీజన్ ఏంటి?
Lack of content is the main reason. ఎందుకంటే ఎలక్షన్స్ వల్ల content producers, the makers, the content makers, producers, they push the content to more stable times.
అచ్చా అచ్చా
That is the reason, main reason. Lack of content has resulted in కొన్ని స్క్రీన్స్ స్వచ్ఛందంగా uh, సినిమాలు అందక uh, బంద్ చేద్దాము మెయింటెనెన్స్ కొరకో లేకపోతే వర్కౌట్ కానందుకో అట్లా అనుకొని డిసైడ్ చేసిన సందర్భం ఇది. అసోసియేషన్ తరఫు నుంచి డిసైడ్ చేసింది కాదండి ఇది.
అచ్చా అచ్చా okay
We are a bunch of around four hundred theaters in Single Screens uh, Theaters Association in Telangana. We have not decided that, but this is an independent decision. Certain s- groups of people have decided that it is not working because of content. Kalki, Indian two, and uh, Love Me, and a few other movies have been postponed.
అచ్చా okay.
So that is the reason why this gap.
అంటే because of elections వల్ల థియేటర్స్కి రారేమో అని చెప్పేసి కొంచెం ఇవన్నీ సినిమాస్ బ్యాక్ చేశారు.
Absolutely yes. Phir Ek Baar Modi సర్కార్ అని ఎంత స్ట్రాంగ్గా ఉండే కూటమి కానీ జగన్ గారు కానీ అందరూ చాలా ఉధృతంగా ఇది ఒక వరల్డ్ వార్ త్రీ లాగా we have conducted, right?
okay
So అప్పుడు మూమెంట్ మూవీస్ మీదకి రాదు, నా మూవీకి అన్యాయం జరుగుతుందేమో అనే భావన ఏ ప్రొడ్యూసర్కైనా కలుగుతుంది, because he's worked on for hard for few years.
okay Okay.
So postpone to like June twenty seven is Kalki, and somewhere in June is Indian two, and May twenty fifth is Love Me. So when May twenty fifth, ten days from now వచ్చేస్తే కొన్ని థియేటర్లన్నీ ఓపెన్ అయిపోతాయి. Yeah,
అంటే ఇక్కడ బయట ఇది న్యూస్ వచ్చిన వెంటనే ఇండస్ట్రీలో మాట్లాడేది ఏంటంటే రెంట్స్ థియేటర్స్కి ఓనర్స్కి ప్రాబ్లం అవుతుంది కట్టడం వల్ల, అండ్ అంతేకాకుండా థియేటర్కి జనాలు చాలా తక్కువ అయిపోయారు సింగిల్ స్క్రీన్ థియేటర్స్కి. ఎందుకంటే ఇయర్లో చూసుకుంటే చాలా తక్కువ ఉన్నది హిట్స్ కానివ్వండి, హనుమాన్ కానివ్వండి, అండ్ నెక్స్ట్ వచ్చిన రీసెంట్గా డీజే టిల్లు తప్ప మిగతా ఏ వాటికి కూడా కలెక్షన్స్ ప్రొడ్యూసర్స్ కూడా రావట్లేదు. సో వీటి రీజన్స్ వల్ల ఇవి ఈ వార్, కోల్డ్ వార్ అనేది జరుగుతుంది, అందుకు క్లోజ్ చేయడం ఇది ఒక బంద్లా అంటున్నారు. ఎంతవరకు కరెక్ట్?
I సాడ్లీ కర్ణుని చావుకి వంద కారణాలు అన్నట్టు మీరు చెప్పిన కారణాలు నేను ఇప్పుడు మీరు మూడు నాలుగు చెప్పేశారు, అవన్నీ కూడా ఉన్నాయి, నిజాలు ఉన్నాయి. రైట్, డెత్ బ్లో లాంటిది ఏది కూడా కాదు.
ఓకే
Right now is content, lack of content only. But మీరు చెప్పిన కారణాలు అన్నీ కూడా ఉన్నాయి. అంటే సినిమాలు లేనప్పుడు ఎట్టాగో లేవు, ఉన్నప్పుడు మాకు రెవెన్యూ సరిపోవట్లేదు.
ఓకే
ఎందుకంటే సింగిల్ స్క్రీన్స్ ఒకటే ఒక గోస ఏంటంటే, ఇంతకు ముందులాగా ఒక సినిమా వస్తే ఎనిమిది వారాలు, నాలుగు వారాలు, మూడు వారాలు ఆడేది ఆడేది ఇంతకుముందు. సో ఆ కొద్ది కాస్త ఏదైతే సింగిల్ స్క్రీన్స్కి ఇచ్చేవాళ్ళు కొద్ది కాస్త అది వర్కౌట్ అయ్యేది, ఎందుకంటే into eight weeks, right?
okay
But ఇవాళ రన్ లేనందుకు ఆ ఇచ్చే కొద్దిది వర్కౌట్ అవ్వట్లేదు.
ఎందుకు రన్ ఇవ్వట్లేదు అంటే ఇప్పుడు
రన్ ఎందుకు లేదంటే ఒక సినిమా ప్రొడ్యూసరు ఇంతకుముందు ఫిల్మ్ ప్రింట్ తీసేవాడు, ఇప్పుడు డిజిటల్ వర్షన్ వచ్చేసింది కాబట్టి సినిమా ప్రింట్ ఉన్నప్పుడున్న లిమిటేషన్స్ ఇప్పుడు లేవు. సో ఒకటేసారి ఒక క్లిక్ ఆఫ్ అ బటన్లో ఒక యాభై స్క్రీన్స్ యాడ్ చేయొచ్చు ప్రొడ్యూసర్ అక్కడ. So therefore cinema is playing in many more theatres than earlier times, right? ఇవాళ ఒక ఎనభై థియేటర్లో ఆడుతుంది సిటీలో ఉన్న వంద పది థియేటర్లలో ఎనభై థియేటర్లో ఒక కొత్త సినిమా ఆడుతుంది. సో పబ్లిక్ ఎక్కడిదక్కడ చూసేస్తున్నారు, ఈడికే వచ్చి మూడో వారం చూసే అంత అవసరం లేదు ఎక్కడ. ఇంతకుముందు అది ఒక లిమిటేషన్ ఉండే. సో దానివల్ల ప్రతి థియేటర్లో రన్ తగ్గిపోయింది. అంటే గోకుల్ థియేటర్లో ఎనిమిది వారాలు ఆడేది ఇవాళ రెండు వారాలే ఆడుతుంది. విశ్వనాథ్ థియేటర్లో అంతే, మీరు శివగంగా థియేటర్లో అంతే. సో ఇవన్నీ they are in question of profit making or not. దానివల్ల అఫ్ కోర్స్ అసోసియేషన్ తరఫు నుంచి మేమేమంటాం అంటే మాకు కూడా మల్టీప్లెక్స్ లాగా ఇచ్చే షేరే మాకు ఇవ్వండి, అప్పుడే మేము నిలదొక్కుతాము, లేకపోతే వీళ్ళు క్లోజ్ డౌన్ అనేసి మొత్తుకుంటున్నాము. ప్రొడ్యూసర్స్ are సానుకూలంగా స్పందించి ఈ వన్ టూ మంత్స్లో will get that correction in action actually. Yeah,
okay so అయితే టెన్ డేస్ మూవీస్ అయితే మాకు అందుబాటులో ఉండవు తెలంగాణ మొత్తంలోనే థియేటర్, సింగిల్ స్క్రీన్ థియేటర్. మరి మీతో పాటు మల్టీప్లెక్స్ ఎందుకు తీసుకోవట్లేదు ఇదే నామ్ని?
మల్టీప్లెక్స్లలో మనకు షోస్ బంద్ చేస్తారండి. ఇప్పుడు సింగిల్ స్క్రీన్స్లో అంటే ఇప్పుడు ప్రతినిధి టూ ఆడుతున్నాము, నాలుగు షోలు అదే ఆడతాము. Kingdom of the Planet of the Apes ఆడుతున్నాము, నాలుగు షోలు అదే ఆడతాం. సో ఇది ఇక్కడ ఆడుతుంది కాబట్టి పక్క థియేటర్లో ఉండదు. కానీ రెండు మల్టీప్లెక్స్లలో చూడండి, అన్ని సినిమాలు అన్ని చోట్ల ఆడుతుంటాయి. అండ్ మల్టీప్లెక్స్లో ఇంకోటి ఏంటంటే షోస్ బంద్ ఉన్నాయి మనకు తెలియదు basically, because the gaming zone is on, entertainment center is on, I mean cafe is on, restaurant is on. So అక్కడ కూడా బంద్ ఉంటున్నాయి. సింగిల్ స్క్రీన్స్కి కొట్టొచ్చినట్టు కనబడుతుంది, that's all.
Okay so ఏంటి మరి దీనికి రిజల్యూషన్ ఏంటి, సొల్యూషన్ ఏంటి?
Yeah, సొల్యూషన్ అంటే
అంటే ఇప్పుడు టెన్ డేస్ ఆపడం జరిగింది, దానికి సొల్యూషన్ వస్తే మళ్ళీ ఓపెన్ చేస్తారా, లేదంటే కంటిన్యూస్గా ఏమైనా చేయడం ఉందా?
కంటెంటే. ఇప్పుడైతే right now our focus is on content, because other issues our producers team and film chamber is supporting us that let us look into మల్టీప్లెక్స్కి ఇచ్చే రెవెన్యూనే సింగిల్ స్క్రీన్స్ కూడా ఇద్దామనేసి ఆ ఆలోచనకు వస్తుంది. సో అది పెద్ద థ్రెట్ లేదు. Right now threat is content లేకనే, కంటెంట్ లేకనే ఇప్పుడు థ్రెట్.
సరే అయితే నిజంగా చెప్పండి, అయితే ఈసారి ఆ, ఈ ఇయర్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎంతవరకు సింగిల్ స్క్రీన్ ని బతికించిన సినిమాలు వచ్చాయి?
యా యా ఇప్పుడు నేను భగవంత్ కేసరి అక్టోబర్ నుంచి మాట్లాడతాను. భగవంత్ కేసరి వచ్చింది, యానిమల్ వచ్చింది, సంక్రాంతి కన్నా ముందు మనకు సలార్ వచ్చింది, సంక్రాంతికి వచ్చే మూడు సినిమాలు వచ్చాయి, గుంటూరు కారం and Hanuman and other movie and Saamiranga వచ్చింది, నా సామిరంగా. సో అవి కొన్ని అప్స్ అండ్ డౌన్స్ ఉన్నాయి.
మళ్ళా మొన్న డీజే టిల్లు వచ్చింది, జవాన్ వచ్చింది. సో వచ్చిన మూవీస్కి రెస్పాన్స్ మారింది. Basically they are doing super high revenue within the two weeks and just going back. So అది మనం గమనించగలుగుతాం. క్లియర్గా చెప్పదలుచుకుంది ఏంటంటే, చెప్పగలుగుతాం ఏంటంటే ఆడియన్స్ రెస్పాన్స్ మారింది అండ్ డిస్ట్రిబ్యూషన్ రెస్పాన్స్ మారింది. కమింగ్ ఆ టూ వీక్స్లోనే మొత్తం బిజినెస్ అయిపోతుంది.
ఓకే, సో ఈ టెన్ డేస్ తర్వాత మళ్ళీ థియేటర్స్ ఓపెన్ అయ్యే ఛాన్స్ ఉంది?
నేను ఓపెన్ అవుతాయండి. ఇప్పుడు May twenty fifth is our new movie Love Me Love Me If You Dare. దాని ట్రైలర్ చూడండి, సూపర్ ఇంక్విజిటివ్గా ఉంది, ఆ క్యూరియాసిటీ బిల్డ్ చేస్తుంది. So with that many theatres will open up. Yup.
Okay, so all over హైదరాబాద్లో ఏవేవైతే ఇలాంటి థియేటర్స్ ఉన్నాయో మొత్తం అన్ని క్లోజ్.
లేదండి, నేను మళ్ళీ ఇప్పుడు ప్రతినిధి టూ మేము కంటిన్యూ చేస్తున్నాము. నెక్స్ట్ వీక్ మాకు దర్శిని అనే సినిమా ఉంది. కొన్ని థియేటర్స్ కంటెంట్ అందనివి అవి బంద్ చేస్తున్నారు.
అలా ఎన్ని ఉన్నాయి సార్ అలా ఇప్పుడు?
ఒక టెన్ ట్వంటీ పర్సెంట్ అనుకోవచ్చు మీరు. అల్వాల్ ఏరియాలో, మల్ మల్కాజ్గిరి ఏరియాలో, కొంచెం కూకట్పల్లిలో అట్లా లేదు పరిస్థితి. ఏదో ఒక సినిమా ఆడేస్తారు, అది సమ్ సంథింగ్ లైక్ that.
Okay, అంటే మనకి పూ అంటే pre అయ్యా
మీరు ఇందాక అన్నారు, sorry to interrupt sorry to interrupt lease owner workout కాలేక బంద్ చేసిన సందర్భాలు కూడా ఉన్నాయి.
ఓకే,
ఎందుకంటే it doesn't work out. ఇంత తక్కువ ఆడేటప్పుడు ఒక లీజ్ ఓనర్ తీసుకొని దాన్ని నడిపి లాస్లలో నడిపేంత లేదు కాబట్టి they have decided it to close down.
అంటే రీ రిలీజ్ ట్రెండ్స్ కూడా నడుస్తున్నాయి కదా, అవి కూడా ఏం సపోర్ట్ అవ్వట్లేదా?
డెఫినెట్లీ అవుతున్నాయి. Re release have been excellent actually. Re release have been excellent for that one two three days.
Okay
O A cinema was an exception around month ago, one one and half month ago. O A cinema, Surya and son of Krishnan కూడా, అది కూడా సూపర్ ఉండే. Love romantic movies with younger generation were excellent actually.
Okay
And అట్లా ఆ లెక్కలో ఒక ఇరవై ముప్పై సినిమాలు బాగా ఆడాయి. They run very well.
okay అంటే ఇప్పుడు ఇలాంటి కాంటెంట్ లేని టైంలో రీ రిలీజెస్ కానీ ఇవన్నీ తీసుకోవడానికి మీ chambers?
We're doing that. ఇప్పుడు అపరిచితుడు ఉంది, మే సెవెంటీన్త్ అపరిచితుడు ఉంది. ఒక టూ త్రీ షోస్ హౌస్ఫుల్ పోయాయి.
Okay,
So if you come a visit, make a visit on May seventeenth, you'll see a different crowd out here basically. Yeah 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 thank you.
అచ్చా అచ్చా, okay, thank you so much sir. So that's it guys, ఇది అనమాట. ఈ టెన్ డేస్ మాత్రం కొన్ని థియేటర్స్ తెలంగాణలో వర్క్ అవ్వకపోవచ్చు, ఎందుకంటే ల్యాక్ ఆఫ్ కాంటెంట్ వల్ల అంటున్నారు. Let's see. This is R J Mahesh signing off.
Taste Daily. Taste the Daily.
Hello అండి, నేను మీ Venkat. Please subscribe to IndiaGlitz.
Hi, నేను మీ Shweta Varma. Like, share and subscribe to IndiaGlitz Telugu.
Hello, నేను మీ Hamida. Please subscribe to IndiaGlitz.
Hey, this is Sumant Ashwin. Please subscribe to I G Telugu.
Comment చేయండి, షేర్ చేయండి అండ్ లైక్ చేయండి. Thank you so much.